అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలి. నేను పెట్టినవన్నీ చూసుకొని రాసుకోండి, శుభ్రం చేసుకోండి. మీకు ఏది కావాలంటే అది పెడతాను, ఎలా కావాలంటే అలా పెడతాను. మీరు కామెంట్లు పెట్టండి, మంచి మంచి కామెంట్లు పెట్టండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇప్పుడమ్మ నేను ములగాకుతో ములగాకు కరివేపాకుతో తయారు చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీరు కూడా తయారు చేసుకుని అలా పెట్టుకోండి, ఓకేనా? రండి. ఇంకమ్మా స్టవ్ వెలిగించుకోండి. నేను స్టవ్ వెలిగించాను చూడండి. చూసి
ఫస్ట్ మునగాకు తీసుకొచ్చింది ఇక్కడ చూడండి, లేత మునగాకు అనమాట.
లేత
బాగా లేతది, అసలు చాలా చివర్లు.
లేత ఆకు తెచ్చానమ్మా, ఇక్కడ పెట్టాను. కరివేపాకు ఆ పక్కన ఉన్నది, తర్వాత చూపిస్తాను. స్టవ్ వెలిగించుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఇవి ఒక పది పదిహేను ఉంటాయి అన్నమాట. ఇవి లవంగ మొగ్గలు వేసేసుకున్నాను ఇందులోను. ఈ లవంగ మొగ్గలు వేగేదాకా చూపిస్తాను మీకు. ఇందులో కరివేపాకు రెబ్బలు వేసుకుందామమ్మా.
ఆ లవంగం మొగ్గలు అన్నది బాగా బూడిదలాగా అయిపోయింది చూడండి, కాలి కనిపిస్తున్నాయి కదా బాగా క్లియర్గా చూడండి.
కాలిపోయినాయి.
నేను జూమ్ చేస్తున్నాను, అదిగోండి లవంగం మొగ్గలు. కరివేపాకు, కరివేపాకు మాత్రం ఒక గుప్పుడు వేసుకోండి.
మునగాకు కూడా వేస్తున్నానమ్మా, అది కూడా ఒక గుప్పుడు.
మునగాకు చాలా మంచిది ఒంటికి, తలకి కూడా.
చాలా బాగుంటుంది, తల కూడా సూపర్గా ఉంటుంది అనమాట. మీకు చాలా బాగుంటుంది, చూడండి, చూసి మీరు చేసుకుంటారని నేను చేస్తున్నాను అనమాట. కదమ్మా, అందుకని మేము చేసుకొని పెట్టిన తర్వాతనే మీకు పెడతాం, ముందు పెట్టలేదు. ఇది బాగుంటాయి, చాలా బాగుంటాయి. మునగాకు అసలు తలకి చాలా మంచిది, పడాలి కానీ అసలు వదలదు, చాలా బాగుంటుంది.
ఆయిల్ ఏం వేయకూడదండి మనం ఇప్పుడు వేపేటప్పుడు.
అసలు ఏం వేయకూడదు
మనకి ఇవి కూడా బాగా నల్లగా వేగిపోవాలి. లేత ఆకు కాబట్టి మనకి ఎక్కువ టైం తీసుకోదండి, చాలా త్వరగా అయిపోద్ది. ముదిరాకైతే మాత్రం కొంచెం మునగాకు ఏగడానికి టైం తీసుకుంటుంది. ఇంకా మనకి పచ్చగా పచ్చగా ఉన్నాయి చూసారా అక్కడ, ఇదిగోండి చూపిస్తున్నాను. అది మునగాకు. కరివేపాకు అయితే మాత్రం ఆల్మోస్ట్ ఏగింది, ఇంకా మనకు నల్లగా అవ్వాలి.
అమ్మ. బాగా నల్లగా కాలిన తర్వాత పసుపు వేసుకోండి అమ్మ. పసుపు వేసుకుంటే చాలా బాగుంటుంది. పసుపు కూడా నల్లగా అయిపోద్ది, బాగుంటుంది. చూపిస్తాను మీకు, ఎలా చూడండి చూపిస్తాను.
కొంచెం పొగ వస్తుందండి ఇంట్లో, అంతే ఏమవదు, పొగ మాత్రం వస్తుంది బాగా.
చక్కగా చూడండి లవంగాలు ఎలా మారినాయో
నల్లగా అయిపోయినాయి లవంగాలు.
లవంగాలు.
కరివేపాకు కూడా మనకి ఆల్మోస్ట్ అయిపోయిందండి. మునగాకు కూడా లాస్ట్లో ఉంది. మీకు ఇది చాలా మంచిగా పనిచేస్తుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనకి హెయిర్ డై వేసుకోవడానికి ఇప్పుడు మనం తయారు చేస్తున్నాము. మనకి లైట్గా నిప్పుల్లాగా అంటే ఎర్రగా వస్తూ ఉంటుంది చూడండి. ఒకసారి మనం కలిపితే కనిపిస్తుంది మీకు, అక్కడక్కడ అక్కడక్కడ నిప్పుల్లాగా వస్తూ ఉంటుంది చూసారా. అలా అయితే మనకు పూర్తిగా అది వేగిపోయినట్టు నల్లగా అయిపోయింది. ఇంకా
అమ్మ అయిపోయింది, ఇక ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు ఆఫ్ చేసేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిర్చిలో వేసుకుందాం. ఇది చల్లారిన తర్వాత అమ్మ మిర్చి జాలర్లో వేసుకోండి. చక్కగా మిర్చి జాలర్లో వేసుకొని మిర్చి పట్టుకొని రండి, నేను చూపిస్తాను. చూడండి అమ్మ, మిర్చి పట్టుకొని వచ్చాను. ఇప్పుడు మెత్తగా అయినా కానీ మళ్ళీ జల్లి పోసుకోవాలి మనం. మనం జల్లి పోసుకుంటే మనకు బాగుంటుంది కదా, అందుకని జల్లి పోస్తున్నాను అనమాట. అమ్మ మనం ఇప్పుడు మనకి తలకి ఎంత వాడుకుంటామో అంతే తీసుకోండి మీరు. నేను మెత్త పౌడర్ చేశాను కదా, చూశారు కదా, ఎంత అవసరం అవుద్దో అంతే తీసుకోండి.
మిగిలింది మీరు చిన్న డబ్బాలో వేసుకొని దాచుకోవచ్చండి, ఇదేం పాడైపోదు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే తలకి ఎంత సరిపోతుందో అంత తీసుకొని అందులో కొబ్బరి నూనె వేసుకోండి. బాదం నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసుకోండి, రెండిట్లో ఏదైనా పర్వాలా. మరీ పలసగా కలపద్దు, అలాగని మరీ గట్టిగా కూడా కలపద్దండి. అంటే మనం డై వేసుకున్నప్పుడు ఎలా ఉంటుంది ఆ విధంగా కలపండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు డై అండి ఇది, పర్మనెంట్గా కాదు. చాలామంది అడుగుతారు ఇది పర్మనెంటా అని చెప్పి, కానీ మనం తలస్నానం చేసేంత వరకు కూడా ఇది మన తల నుంచి పోదు. వర్షానికి మనం తడిచినా కానీ తల నుంచి కిందకి మొహం మీదకి అలా కారిపోవడం లాంటివి, నల్లగా రావడం లాంటివి జరగవు. కావాలంటే ఇప్పుడు మీకు చేతికి అంటించుకొని కూడా మీకు నీళ్ళు కడిగి చూపిస్తాం చూడండి. కాకపోతే ఇన్స్టెంటే, పర్మనెంట్ ఇది కాదు. రెడీ అయిపోయింది,
అమ్మా రెడీ అయిపోయిందమ్మా, చూడండి ఒకసారి మీరు, రెడీ అయిపోయింది.
చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు అప్పటికప్పుడు మీరు ఏం చేయాలంటే మీ తలకి ఎక్కడైతే తెల్ల జుట్టు ఉందో ఆ భాగంలో మీరు మామూలుగా బ్రష్తో అప్లై చేసేసుకోండి. చేసేసుకొని ఇంకంతే, అంటే మరీ ఎక్కువ కాదు, వైట్ హెయిర్ ఎక్కడ ఉందో అక్కడ అలా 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 మీరు బ్రష్తో అప్లై చేసేసి వదిలేసేయండి. అదేమవదు. మీరు ఏ ఫంక్షన్కి వెళ్ళినా లేదా పార్టీకి వెళ్ళి వచ్చే అంతవరకు వేసుకుంటామన్నా వేసుకుని వచ్చి తల క్లీన్ చేసుకోవచ్చు. లేదంటే అలా ఉంచుకుంటామంటే ఉంచుకోవచ్చు. కాస్తే కాకపోతే కొంచెం పలసగా రాయండి, ఒత్తుగా రాయొద్దు. మనం రాసినట్టుగా కనిపించేస్తుంది కదా ఒత్తుగా రాస్తే, అందుకని వైట్ హెయిర్ ఎక్కడుందో అక్కడ రాసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు చేతికి రాసింది చూడండి పెద్దమ్మ, మీకు నీళ్ళలో కూడా కడిగి చూపిస్తాను, డౌట్ ఉండొచ్చు కదా అందుకని. ఇప్పుడు చూడండి నేను వాటర్లో పెడతాను, చూడాలి కదా మీరు కూడా. అదిగో చూడండి, ఇప్పుడు ఒకసారి పైకి తీస్తారు చూడండి నీళ్ళతోనే.
అదిగో చూడండి, మన తలకి అసలు అంటుకొని బయటికి కూడా రాదు. మీరు మళ్ళీ కడిగేటప్పుడు షాంపూతో పెట్టి కడిగితే కానీ ఇది వదలదు. సామాన్యంగా మీ తలకు చాలా బాగుంటుంది. కాకపోతే క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం ముందుకు తల అనుకొని క్లీన్ చేసుకోండి, మొహం కొంచెం మొహానికి బ్లాక్ అవ్వకుండా చాలా బాగుంటుంది ఇన్స్టెంట్గా.
అమ్మా ఇది తలకు ప్యాక్ పెట్టుకోండి అమ్మా, ఇది చాలా బాగుంటుంది. తలకు ప్యాక్ పెట్టుకోండి. నేనేమో ములగాకు వేస్తున్నాను. ములగాకు మెత్త మెత్తటి ఆకు అనమాట, లేతగా ఉంది ఆకు. ఇగో కరివేపాకు వేస్తున్నాను, ఒక గుప్పుడు కరివేపాకు, ఒక గుప్పుడు ములమాకు తెచ్చినాను, వేస్తున్నాను. ఇగో మా గడ్డ పెరుగు, గడ్డ పెరుగు ఒక గిన్నె కప్పుడు వేస్తున్నాను అనమాట, దానికి సరిపోయినంత. ములగాకు వల్ల కానీ కరివేపాకు వల్ల కానీ పెరుగు వల్ల కానీ ఎటువంటి ప్రాబ్లం లేదమ్మా, భయపడవలసిన పని లేదు. చక్కగా నేను చెప్పిన ప్యాక్ పెట్టేసుకోండి. హ్యాపీగా మీ తల నీట్గా అందంగా తయారయ్యేటట్టు ఉండాలని నా కోరిక. మీరు చేసుకుంటుంటే నేను చెప్పినట్టుగా మీకు అలా ఉంటుంది. అదే నేను చెప్పేది. ఇప్పుడు మిర్చి పట్టుకొని వస్తాను చూడండి. గుండమ్మా మెత్త మిర్చి పట్టుకున్నాను చూసారా, చూడండి ఎంత బాగా అయిందో. ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుందాము. ఇది
ఇది ప్యాక్గా ఎప్పుడైనా పెట్టుకోవచ్చండి. రోజు మొత్తంలో మీకు టైం కుదిరినప్పుడు ఇది అప్లై చేసుకోవచ్చు తలకి, స్కాల్ప్కి. ఫస్ట్ మీరు ముందు స్కాల్ప్కి అప్లై చేయండి, అప్పుడు మాత్రమే ఆ చుండ్రు అన్నది పోద్ది. ముఖ్యంగా చుండ్రు ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. చుండ్రు అస్సలు ఉండదు. చుండ్రు లేకపోతే బేబీ హెయిర్స్ చాలా బాగా వస్తాయి అన్నమాట. చిన్న చిన్న వెంట్రుకలు ఈజీగా వస్తాయి. చుండ్రు అడ్డుకుంటుంది ఒక్కోసారి, దానికి బాగా పనిచేస్తుంది. ఆ తర్వాత మునగాకు ప్యాక్ వల్ల హెయిర్ చాలా స్మూత్గా ఉంటుంది, చాలా సిల్కీగా ఉంటుంది, చాలా రోజులు ఉంటుంది కూడా అండి. ఆ సిల్కీతనం పోదు సామాన్యంగా.
చూడండి అమ్మా ప్యాక్ ఎలా అయిందో. ఇప్పుడు మనకు ఒక మనిషి సరిపోద్ది అనమాట. ఇది చక్కగా ఒక మనిషి చక్కగా పెట్టుకోవచ్చు. ఇది ఇది ఈ ప్యాకు ఇది తయారు చేసుకున్నాం అనుకో, మునగాకును పెరుగు మామూలుగా కరివేపాకు, మూడే మూడు వస్తువులు. ఈ మూడు వస్తువులతో తయారు చేసుకున్నాం అనుకో, నెత్తి మీద వేసుకొని శుభ్రంగా కిందకి వెళ్ళేదాకా కాకోకుండా నెత్తి మీద వేసుకొని ఈ చివర్లంటే ఈ చివర్లంటే ఇలా పెట్టుకున్నాం అనుకో, మనకి జుత్తు రాలింది కూడా ఆగిపోద్ది అనమాట. జుత్తు రాలిపోతుంది కదా విపరీతంగా, రాలదనమాట ఇది పెట్టుకుంటే. ఎందుకంటే చల్లదనాన్ని పెరిగేసాం కదా, చాలా చాలా బాగుంటుంది. నలుపుదనానికి ఏమో కరివేపాకు వేసాం కదా, బాగుంటుంది. ములగాకు చాలా మంచిది, ఒకదానికని కాదు నేను చెప్పలేను, ఎన్నో దానికి మంచిది ఇది ములగాకు. ములగాకు దొరకడమే కష్టం. చాలా దగ్గర అందరి దగ్గర చెట్లు ఉంటాయి కదమ్మా, కాయలు పోతాయని చెట్లకు ఆకులు ఇవ్వరు, చాలా ఇబ్బంది అవుద్ది అనమాట. మనం సొంతంగా పెంచుకుంటేనే ఏదైనా కానీ చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టుగా మీరు రాసుకున్న తర్వాత గంట గంటన్నర ఆరిన దాకా ఉంచుకొని ఉట్టి నీళ్ళతోనే తలకు స్నానం చేసేసుకోండి. ఉట్టి నీళ్ళతో చేసుకున్న తర్వాత మీకు అంతా ఇంకా రేపు చేసుకోవాలనుకుంటే అప్పుడు మీరు షాంపూ పెట్టుకొని చేసుకోండి. జుట్టు పెరగడానికి, సుండ్రు పోవడానికి, తల రాలకోకుండా ఉండడానికి, బాగా మంచి బలంగా సలవ చేస్తుందని పెట్టాను. ఇది చూసుకొని మీరు కూడా చేసుకోండి అని మరీ మరీ చెప్తున్నాను.
ముందు పెట్టిందైతే మాత్రం ఇన్స్టెంట్గా బ్లాక్ రావడం కోసమే, మునగాకుతో ఇది మాత్రం ప్యాకు జుట్టు బాగా పెరగడం కోసం. తప్పకుండా ట్రై చేయండి. అదైతే పెద్దవాళ్ళకి బాగుంటుంది అనమాట. మనం ఇందాక చేసాం కదా బ్లాక్ కలర్లో, ఇదే
అప్పటికప్పుడు మాలాంటి వాళ్ళు వెళ్ళాలంటుంటే పెట్టేసుకోవడానికి అనమాట. అది పలచగా చిక్క పెట్టుకుంటే కనిపించిపోద్ది. పలచగా పెట్టుకోవాలి ఎప్పుడైనా కానీ. అలాంటివి
ఇది మాత్రం ప్యాక్ లాగా అందరూ పెట్టుకోవచ్చు.
అందరూ పెట్టుకోవచ్చు, అందరూ చూపించుకోవచ్చు, మనకేం ఇబ్బంది లేదు. ఇది ఇందులో ఇది మాత్రం చాలా బాగుంటుంది. సెలవుకే అంటే జుట్టు రాలిపోతుంది. ఇది ఇప్పుడు ఇదివరకులా కాదు. ఇప్పుడు ఈ కరోనా వచ్చిన కాంచి చాలా మందికి జుట్టు రాలిపోతుంది పెద్దమ్మ, జుట్టు రాలిపోతుంది పెద్దమ్మ అని ప్రతి ఒక్కరు అడుగుతూనే ఉన్నారు. పెట్టే వాళ్ళు చాలా మంది చక్కగా పెట్టుకుంటున్నారు. వాళ్ళకి జుట్టులు ఆగిపోయాయి, రాలడం ఇప్పుడు పెద్దగా లేదు. మరి మీరు మీరందరూ కూడా ఇంకా పెట్టుకోవాలని, ఇంకా మీరు ఆనందంగా ఉండాలని నేను పెడుతున్నాను. మీరు చూసి చేసుకోండి అమ్మ.